హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం work from home అనే కొత్త విధానాన్ని అయితే తీసుకురావడం జరిగింది. అంటే ఎవరైతే ఇంటి వద్దే ఉండి ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో, ఇంటి వద్దే ఉండి మీరు పని చేసుకోవాలి అనుకుంటున్నట్లయితే అటువంటి వారందరికీ ఉద్యోగ అవకాశాలు అయితే కల్పించబోతున్నారు. ఇందులో ముఖ్యంగా మహిళలు చాలా వరకు చదువుకుని పిల్లల సంరక్షణ కోసం ఇంటి వద్దే ఉంటున్నారని, మహిళలు ఈ యొక్క ఉద్యోగ అవకాశాల కోసం ఇంటి వద్దే గనక ఉండి మీరు ఇంటి వద్దే ఉండి పని చేసుకోవాలి అనుకున్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని, వీటితో పాటుగా పురుషులకు సంబంధించి కూడా ఉద్యోగ అవకాశాలు అనేది ఇంటి వద్దే ఉండి చేసుకునే విధంగా ఈ యొక్క కొత్త పాలసీని అయితే తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి గ్రామ అలాగే వార్డు సచివాలయం సిబ్బంది కొత్తగా ఒక యాప్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా ఉంటాయి, అలాగే దీనికి సంబంధించి ఎటువంటి డీటెయిల్స్ అనేది మీరు ఫిల్ చేసినట్లయితే మీకు సంబంధించి ఈజీగా ఈ యొక్క work from home ఉద్యోగాలు మీకైతే రాబోతున్నాయి. దీనికి సంబంధించిన సెటప్ అనేది ఏ విధంగా ఉంటుంది, రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఇందులో మీకు ఎటువంటి ప్రశ్నలు అనేది అడగడం జరుగుతుంది, ఎటువంటి ఆప్షన్ మీరు సెలెక్ట్ అనేది చేసుకున్నట్లయితే అందులో ఎటువంటి డేటా అనేది మీరు ఫిల్ చేసినట్లయితే మీకు ఈ యొక్క work from home విధానానికి సంబంధించి ఈ యొక్క హైబ్రిడ్ విధానంలో మీకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దీనితో పాటుగా మనకు డిస్క్రిప్షన్లో వివి ఆఫర్స్ అనే ఒక టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. ఇందులో అతి తక్కువ ధరకి ఆఫర్లు అనేది వచ్చిన వెంటనే నేను మీకు పోస్ట్ అయితే చేస్తుంటాను. మీకు నచ్చినట్లయితే ఇందులో మీరు కనుక కొనుక్కున్నట్లయితే అతి తక్కువ ధరకి ఇటువంటి ప్రోడక్ట్స్ అనేది మీకైతే డెలివరీ అనేది అవుతుంది జరుగుతుంది. ఈ పూర్తిగా ఈ యొక్క ప్రోడక్ట్స్ అనేది మీషో, ఫ్లిప్కార్ట్ అలాగే అమెజాన్ లాంటి వెబ్సైట్ల ద్వారా నేను ఈ యొక్క లింక్లు అయితే షేర్ చేస్తుంటాను. తప్పనిసరిగా మీరైతే ట్రై చేయండి. అతి తక్కువ ధరకే ఇందులో నేను మీకైతే డీటెయిల్స్ అయితే అందజేస్తూ ఉంటాను. ఈ సైకిల్ అనేది మనకు తొమ్మిది వందల అరవై రూపాయలకి అయితే రావడం జరిగింది. నిన్నటి రోజున చాలా మంది అయితే బుక్ చేసుకోవడం జరిగింది. మీరైతే ఈ యొక్క అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా work from home విధానం ద్వారా అంటే ఇంటి వద్దే ఉండి ఎవరైతే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో, ఇంటి వద్దే ఉండి మీరు ఉద్యోగం చేసుకోవాలి అనుకున్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించిన డేటా అనేది ప్రస్తుతం రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. దీని ద్వారా కనుక చూసుకున్నట్లయితే ఎన్ని హౌస్ హోల్డింగ్లు అనేది ఉన్నాయి, పాపులేషన్ అనేది ఎంతమంది ఉంది, సర్వే అనేది ఎంత కంప్లీట్ చేశారు, ఎంతమంది ఇంటి వద్దే ఉండి వర్కింగ్ అనేది చేయట్లేదు, ఎంతమంది వర్కింగ్ అనేది చేస్తున్నారు, ఎంతమంది పీపుల్ work from home విధానానికి ఇష్టపడుతున్నారు, అలాగే work from home facility అనేది ఇంట్లో ఉందా లేదా, వారికి సంబంధించి ఎంతమందికి అవకాశాన్ని కల్పించబోతున్నారు అనే విషయాలను అయితే సర్వే అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి మనకు తాజాగా ఒక యాప్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది పూర్తిగా గ్రామ అలాగే వార్డు సచివాలయం సిబ్బంది యొక్క కంట్రోల్ అయితే ఉంటుంది. ఇందులో మెయిన్ గా మనకు ఇచ్చిన తాజా అప్డేట్ ఏమిటంటే ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల మధ్య వయసు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి పురుషులు, మహిళలు లేదా విద్యార్థులు కూడా ఈ యొక్క పథకానికి మీరైతే అప్లై మీరైతే చేసుకోవచ్చు. దీనికి సంబంధించి ఖచ్చితంగా ఒక కండిషన్ అయితే పెట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రస్తుతం ఎవరైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉన్నారో, అంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహిస్తున్న ఈ యొక్క సర్వేలో వారికి సంబంధించిన డేటా అనేది ఆన్లైన్ లో రావాలంటే వారి యొక్క పేరు అనేది హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో అయితే ఉండాల్సి ఉంటుంది. ఎవరి పేర్లు అయితే ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఉన్నాయో అటువంటి వారందరికీ సంబంధించి మాత్రమే ప్రస్తుతం రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఇది కనుక పూర్తి అనేది అయినట్లయితే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఎంతమంది లేరు వారికి సంబంధించిన వివరాలు కూడా సేకరించడం జరుగుతుంది. మీరు ఈ యొక్క వెబ్సైట్ లో మీరు ఇంకా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కనుక చేసుకోకపోయినట్లయితే మీ యొక్క డేటా అనేది హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఉందా లేదా తెలుసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో ఈ యొక్క సెల్ఫ్ ఎన్రోల్మెంట్కి సంబంధించిన లింక్ నేను మీకు ఇచ్చాను. ఇందులో మీకు సంబంధించిన ఆధార్ నంబర్ ఎంటర్ చేసినట్లయితే మీకు సంబంధించిన డేటా అనేది అడుగుతుంది. అందులో మీకు సంబంధించిన వివరాలు అనేది ఫిల్ చేసినట్లయితే మీ కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరికి సంబంధించిన ఆధార్ నంబర్ ఎంటర్ చేసినట్లయితే ఆ యొక్క కుటుంబంలో మీకు సంబంధించిన హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ రిజిస్ట్రేషన్ అయితే అయిపోతుంది. మీరు తప్పనిసరిగా ఇందులో మీ యొక్క పేరు అనేది ఉందా లేదా చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ నేను ఇచ్చిన లింక్ ఒకసారి అయితే చెక్ చేయండి. ఇప్పుడు ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ సంబంధించి సంబంధిత అధికారులు ఈ యొక్క యాప్ అనేది రిజిస్ట్రేషన్ అయితే చేసి సంబంధిత అధికారులు లాగిన్ అయితే అవడం జరుగుతుంది. లాగిన్ అనేది అయిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు సంబంధించి రేషన్ కార్డుకి సంబంధించి, అలాగే న్యూ రేషన్ కార్డుకి సంబంధించిన కేవైసీ, అలాగే పీ ఫోర్ సర్వే, అలాగే work from home survey అనేది కదా, ఇక్కడ క్లిక్ చేస్తారు. క్లిక్ చేసిన తర్వాత మనకి సంబంధించిన రేషన్ కార్డు నంబర్ ద్వారా కానీ లేకపోతే వారికి సంబంధించిన క్లస్టర్ ఐడి అనేది ఆల్రెడీ ఉంటుంది కాబట్టి ఆ యొక్క క్లస్టర్ ఐడి అయితే సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ చేసుకున్న వెంటనే ఆ యొక్క క్లస్టర్ లో ఎంతమంది లబ్ధిదారులు అయితే ఉన్నారు, అంటే ఎన్ని హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లు అనేది ఉన్నాయి అనే దానికి సంబంధించిన డేటా అనేది వారికి అయితే రావడం జరుగుతుంది. ఇందులో ఫర్ ఎగ్జాంపుల్ ఈ యొక్క వ్యక్తిని కనుక సెలెక్ట్ చేసుకున్నట్లయితే వారికి సంబంధించిన క్వాలిఫికేషన్ అయితే అడుగుతుంది. అంటే మీరు ఎంతవరకు చదువుకోవడం జరిగింది, మీరు వర్కింగ్ అనేది చేస్తున్నారా లేదా, చేస్తున్నట్లయితే ఎస్ అని, చేయకపోయినట్లయితే నో అని క్లిక్ చేయాలి. ఇందులో పిహెచ్డి అనేది సెలెక్ట్ చేశారు కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే వర్కింగ్ అనేది చేయట్లేదు కాబట్టి ఇక్కడ నో అనేది క్లిక్ నో క్లిక్ చేసిన తర్వాత కొన్ని కొన్ని క్వశ్చన్స్ ఇక్కడైతే అడుగుతుంది జరుగుతుంది. మీరు ఈ యొక్క IT లేదా ఇతర సెక్టార్లో మీరు వర్క్ అనేది చేయడం కోసం ఇంట్రెస్ట్ గా ఉన్నారా, ఎస్, లేదనుకున్నట్లయితే నో క్లిక్ చేయండి. ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే మీరు ట్రైనింగ్ ప్రోగ్రామ్ కి ఇంట్రెస్ట్ అనేది అంటే ట్రైనింగ్ అనేది తీసుకోవడానికి ఇంట్రెస్ట్ గా ఉన్నారు. ఈ యొక్క ట్రైనింగ్ సంబంధించి చూసుకున్నట్లయితే మనకు గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్న సమయంలో యువనేస్తం అనే ఒక పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో అటువంటి వారందరికీ ప్రతి నెల రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అందజేస్తూ వారికి ఈ యొక్క ట్రైనింగ్ అనేది తీసుకునే అవకాశాన్ని అనేది కల్పించి ఇటువంటి సర్టిఫికేట్లు అనేది ఇచ్చి వారికి ఉద్యోగ అవకాశాలు అయితే కల్పించడం జరిగింది. దీనికి సంబంధించి ఈ యొక్క ట్రైనింగ్ స్కిల్ కి సంబంధించి అంటే ఎటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్ మీరు ఆసక్తిగా ఉన్నారా, ఉన్నట్లయితే ఎస్ అని, అంటే మీకు కొన్ని రోజుల పాటు ట్రైనింగ్ అనేది ఇచ్చి మీకు ఒక సర్టిఫికేట్ అనేది ఇచ్చి మీకు ఉద్యోగ అవకాశాలు అయితే కల్పిస్తారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు work from home ఫెసిలిటీ అనేది మీ యొక్క ఇంట్లో అందుబాటులో ఉంది, అంటే మీరు ఇంట్లో ఉండి వర్క్ ఫ్రమ్ చేసుకునే అవకాశం మీకు అయితే ఉందా అని అడుగుతుంది. ఎస్ అయితే ఎస్, నో అయితే నో అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీ కుటుంబం అంటే మీరు ఉంటున్న ఇంట్లో ఏదైనా సరే work from home విధానం ద్వారా అంటే మీకు సపరేట్ గా రూమ్ ఏదైనా ఉండి మీతో పాటు మీ యొక్క ఫ్రెండ్స్ లేదా కొలీగ్స్ అనేది వచ్చి అక్కడ వర్క్ చేసుకునే అవకాశం అనేది ఉందా. ఎందుకు ఇది ఎందుకు అడుగుతున్నారంటే ఒక ఉద్యోగం మీకు గనుక ఇచ్చినా లేదా మీకు ఇవ్వకపోయినా మీ యొక్క ప్రాంతంలో ఎవరికైనా సరే work from home చేసుకునే ఫెసిలిటీ కనుక లేకపోయినట్లయితే వారికి సంబంధించి మీ మీ ఇంటికి వచ్చి వర్క్ అనేది చేసుకునే అవకాశాన్ని మీరు ఇస్తారనేది అడుగుతున్నారు. ఇలా ఇచ్చినట్లయితే మీకు దీనికి సంబంధించి కొంతమేర డబ్బులు ఇచ్చేదానికి కూడా అవకాశం అనేది ఉంది కాబట్టి, ఎందుకంటే మీకు work from home ఫెసిలిటీ అనేది ఇచ్చి దీనికి సంబంధించి రెంటల్ విధానం ద్వారా కూడా మీకు కొంతమేర అమౌంట్ అనేది ఇచ్చేదానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. ఒకవేళ మీ యొక్క రూమ్ అనేది సపరేట్ గా ఉండి దీనికి సంబంధించి నలుగురు ఐదుగురు లేదా పది మంది వరకు మీకు work from home ఫెసిలిటీకి సంబంధించి అవకాశం కనుక ఉన్నట్లయితే ఎస్ క్లిక్ చేయండి. లేదా మీ వర్క్ మాత్రమే work from home చేసుకునే అవకాశం కనుక ఉన్నట్లయితే ఎస్ క్లిక్ చేయండి. ఇందులో మనకు ఇద్దరు ముగ్గురు కూడా మీ యొక్క ప్రాంతంలో కూడా మీరు చేస్తున్న పనే కనుక చేస్తున్నట్లయితే అందరినీ ఒకే చోట కూర్చొని చేసుకునే అవకాశం కూడా ఇందులో ఉంటుంది. ఇది కంప్లీట్ అనేది అయిన తర్వాత వారికి సంబంధించి బయోమెట్రిక్ అనేది తీసుకుని సపరేట్ గా దీనికి సంబంధించిన సబ్మిట్ అయితే చేయడం జరుగుతుంది. ఇందులో మీకు సంబంధించి వర్కింగ్ అని అంటే మీరు ఇప్పుడు మనం ఇప్పుడు వరకు మనం ఏం చేసామంటే వర్కింగ్ అంటే మీరు ఉద్యోగం చేయట్లేదు కాబట్టి ఆ సర్వే అనేది చేశారు.
ప్రస్తుతం మీరు ఉద్యోగం అనేది చేస్తున్నట్లయితే ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఆల్రెడీ ఉద్యోగం అనేది చేస్తున్నారు కాబట్టి మీరు వర్కింగ్ అనేది ఇతర ఫీల్డ్లో ఎటువంటి ఫీల్డ్లో చేస్తున్నారు దీనికి సంబంధించి అడుగుతారు కాబట్టి ఇక్కడ ఎస్ క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు కొన్ని డీటెయిల్స్ అయితే అడుగుతున్నారు. అంటే హైబ్రిడ్ మోడ్, హైబ్రిడ్ మోడ్ అంటే ఏం లేదు, కొన్ని రోజుల పాటు ఇంటి వద్దే ఉండి చేయడం, కొన్ని రోజుల పాటు ఆఫీస్కి వెళ్ళి చేయడం, ఇటువంటి దాన్ని హై హైబ్రిడ్ మోడ్ అయితే అంటారు. ఇకపోతే work from home అంటే ఇంటి వద్దే ఉండి వర్క్ చేసుకోవడం, వర్క్ ఫ్రమ్ ఆఫీస్ అంటే ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేయడం. ఈ మూడిట్లో మీరు దేనికి ప్రిఫర్ అనేది చేస్తారు? హైబ్రిడ్ విధానం అంటే కొన్ని రోజులు ఇంటి వద్దే ఉండడం, కొన్ని రోజులు ఆఫీస్కి వెళ్ళే ఛాన్స్ కనుక ఉన్నా, లేకపోతే work from home కనుక ఉన్నట్లయితే మీరు ఇందులో ఏదో ఒక దాన్ని మీరైతే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మనం నో అనేది పెట్టాం కాబట్టి అంటే మనకు సంబంధించి work from home అనేది మనకు ఫెసిలిటీ అనేది లేదు కాబట్టి ఇక్కడ మీరు ఇంట్రెస్ట్గా IT ఫీల్డ్లో ఉంటున్నారా లేకపోతే ఇతర ఫీల్డ్లో ఉంటున్నారంటే IT ఫీల్డ్లో చేసేదానికి ఇంట్రెస్ట్ ఉందని ఇక్కడ పెట్టాను. అలాగే మీరు ఏదైనా సరే ట్రైనింగ్ ప్రోగ్రామ్కి ఇంట్రెస్ట్గా ఉన్నారంటే ట్రైనింగ్ అనేది తీసుకొని ఏదైనా సరే సర్టిఫికేట్ పొంది ఉద్యోగం చేసుకోవాలి అనుకున్నట్లయితే ఇది కూడా మీకైతే అడుగుతారు. ఇక్కడ ట్రైనింగ్ సంబంధించి ఎస్ క్లిక్ చేశాను. అలాగే మీకు సంబంధించి work from home ఫెసిలిటీ అనేది లేదని ఇక్కడ నేనైతే పెట్టడం జరిగింది. ఇక్కడ మనకు సంబంధించి నేనేం చేశానంటే work from home ఫెసిలిటీ అనేది ఉందని నేనైతే పెట్టాను కాబట్టి పెట్టిన వెంటనే మనం ఇంట్లో ఉండి వర్క్ అనేది చేసుకుంటున్నాం కాబట్టి మీకు బ్రాడ్బ్యాండ్ కనెక్షన్ అంటే ఇంటర్నెట్ ఫెసిలిటీ అనేది ఉందా లేదా అని ఇక్కడైతే అడుగుతుంది. చాలా మంది నోన్ అయితే అయితే పెడతారు. వీలైనంత వరకు ఎస్ పెట్టడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే work from home చేసుకునే వారికి వీలైనంత వరకు బ్రాడ్బ్యాండ్ అంటే ఇంటర్నెట్ కనెక్షన్ అనేది ఉండాలి కాబట్టి మీకు ఈ యొక్క సర్వే అనేది చేసిన తర్వాత మీకు యొక్క ఛాన్స్ కనుక వచ్చినట్లయితే మీకు పది రోజుల లోపల మీకు ఇంటర్నెట్ కనెక్షన్కి సంబంధించి మనకు బిఎస్ఎన్ఎల్ అలాగే ప్రస్తుతం యాక్ట్ అలాగే జియో ఫైబర్ లేదా జియో మనకు సెటప్ బాక్స్లు కూడా మనకైతే రావడం జరిగింది కాబట్టి వీలైనంత వరకు మనకు పది రోజుల్లోనే నెట్ ఫెసిలిటీ మనకు ఇంటికి వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది కాబట్టి వీలైనంత వరకు ఎస్ పెట్టడానికి అయితే ట్రై చేయండి. లేదా మీకు అప్పటికప్పటికే ఈ యొక్క ఛాన్స్ కనుక వచ్చినట్లయితే మీ మొబైల్ ఫోన్లో ప్రస్తుతం జియో అలాగే ఏదైతే ఎయిర్టెల్ బి ఏదైతే నెట్వర్క్లు అనేది ఉన్నాయో రెండు మూడు నెలలకు సంబంధించిన డేటా అనేది ఎక్కువగా వచ్చే ఆఫర్ కనుక వేసుకున్నట్లయితే రెండు మూడు నెలలు మీరైతే సర్దుకోవచ్చు. ఆ తర్వాత బ్రాడ్బ్యాండ్ కనెక్షన్ పెట్టుకున్నట్లయితే సరిపోతుంది. వీలైనంత వరకు ఎస్ పెట్టడానికి ట్రై చేయండి. నో కనుక పెట్టినట్లయితే మీకు ఇంటి వద్దే ఉండి వర్క్ చేసుకునే అవకాశం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎస్ పెట్టడానికి అయితే ట్రై చేయండి. నేనైతే ఎస్ పెడుతున్నాను. ఎస్ పెట్టిన వెంటనే మనకి ఇక్కడ ఏం అడుగుతుందంటే మీరు మీ యొక్క ఇంట్లో మీ యొక్క ఫ్రెండ్స్ని తీసుకొచ్చుకొని లేదా మీ యొక్క కొలీగ్స్ని తీసుకొని వచ్చి మీకు ఈ యొక్క రూమ్లో ఈ యొక్క వర్క్ ఫ్రమ్ చేసుకునే ఫెసిలిటీ మీరైతే సమకూరుస్తారా అంటే మనకు అంటే మీరు ఏదైనా సరే ఈ యొక్క work from home జాబ్ అనేది వచ్చి ఉండి మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఇందాక మనం ఏం పెట్టామంటే నో అనేది చాలా మందికి అయితే పెట్టాం. ఎందుకంటే వారికి ఇంటి వద్దే ఉండి వర్క్ అనేది చేసుకునే అవకాశం అనేది ఉంది. కాకపోతే వారు ఇంట్లో ఈ యొక్క work from home చేసుకునే ఫెసిలిటీ లేదనేది పెట్టాం. అలా ఎవరైతే పెట్టారో అటువంటి వారందరికీ మీ యొక్క ఇంట్లో ఏదైనా సరే ఛాన్స్ అనేది ఇచ్చే అవకాశం అనేది ఉందంటే మీరు ఎస్ కనుక పెట్టినట్లయితే మీకు కొంతమేర ప్రాఫిట్ అనేది ఎక్కువగా వచ్చేదానికి కూడా ఛాన్స్ అనేది ఉంటుంది. అలాగే అధిక మొత్తంలో నలుగురు ఐదుగురు ఒకే జాబ్ అనేది చేసుకునే కనుక ఛాన్స్ ఉన్నట్లయితే అటువంటప్పుడు మీకు ఎక్కువగా ఈ యొక్క జాబ్ అనేది వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకు బ్రాడ్బ్యాండ్ అనేది సెలెక్ట్ అనేది చేసుకున్న వెంటనే మనకు ఈ యొక్క నెట్ స్పీడ్ అనేది ఎంత వస్తుంది అనేది పెట్టడం జరిగింది. ప్రస్తుతం ఆల్మోస్ట్ మనకు హండ్రెడ్ ఎంబీపీఎస్ వరకు ఈ యొక్క స్పీడ్ అనేది ఉంది కాబట్టి హండ్రెడ్ ఎంబీపీఎస్ వరకు మీరైతే పెట్టడానికి అయితే ట్రై చేయండి. ఇక్కడ ఏం పెట్టామంటే work from home కి సంబంధించి ఫ్రెండ్స్ ని అలాగే కొలీగ్స్ ని మీరు తీసుకొచ్చుకునే అవకాశం ఉందంటే నేనైతే ఎస్ పెట్టాను కాబట్టి నాకు సంబంధించి ఎంత మేర మీరు ఉండే రూమ్ అనేది ఉంది, అంటే work from home చేస్తున్నారు కాబట్టి మీ యొక్క రూమ్ అనేది ఎంత ఉంటుంది, మీరు work from home ఫెసిలిటీ అనేది ఉందని చెప్పారు కాబట్టి ఎంతవరకు ఈ యొక్క ఫెసిలిటీ అనేది ఉంది, దీనికి సంబంధించిన రూమ్కి సంబంధించిన ఏరియా అనేది అడుగుతుంది, ఎన్ని స్క్వేర్ ఫీట్స్ అనేది ఇక్కడైతే ఎంటర్ చేయాలి. అలాగే ఆ యొక్క రూమ్ లో ఎంతమందికి సంబంధించి మీరు అకామిడేషన్ అయితే ఇవ్వగలరు, ఐదు లేదా పది మంది అనేది ఇక్కడైతే ఎంటర్ చేసుకోవచ్చు. ఇది మనకు టోటల్ గా ఈ యొక్క యాప్ కి సంబంధించి మనకు ఇందులో మనకు ల్యాప్టాప్ అనేది ఉందా కూడా కొన్ని క్వశ్చన్స్ అయితే కొత్తగా మనకైతే జాయిన్ అనేది అయితే చేయడం జరిగింది కాబట్టి ల్యాప్టాప్ అనేది ఉన్నట్లయితే ఉందని, మొబైల్ కనెక్షన్ ఉన్నట్లయితే మొబైల్ అనేది ఉందని, మొబైల్ ఫోన్ లో నెట్ కనెక్షన్ ఉందని, ఇటువంటి డీటెయిల్స్ మీరైతే ఎంటర్ చేయడానికి అయితే ట్రై చేయండి. వీలైనంత వరకు మీ యొక్క ఇంట్లో work from home చేసుకునే ఫెసిలిటీ అనేది ఉందని, అందులో మీకు సంబంధించి బ్రాడ్బ్యాండ్ కనెక్షన్ ఉందని తప్పనిసరిగా మీరైతే సెలెక్ట్ చేసుకునే దానికైతే ట్రై చేయండి. ఎందుకంటే మనకు work from home జాబ్ అంటే చాలా వరకు మహిళలకు సంబంధించిన ఉద్యోగ అవకాశాలు వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మ్యారేజ్ అనేది అయిపోయి ఉండి పిల్లల స్కూల్కు పంపడం, అలాగే వారికి సంబంధించిన స్కూల్కు వెళ్ళి వచ్చిన తర్వాత వారి యొక్క సంరక్షణకు సంబంధించి అధిక మొత్తంలో మహిళలు అనేది డే టైంలో ఖాళీగా ఉంటున్నారని వారందరికీ సంబంధించి ఉద్యోగ అవకాశాలు కనుక కల్పించినట్లయితే కొంతమేర ఆర్థికంగా మెరుగుపడుతుందనే ఉద్దేశంతో ఈ యొక్క work from home ఉద్యోగ అవకాశాలు కల్పించబోతున్నారు. అయితే దీనికి సంబంధించి త్వరలోనే ఎటువంటి ఉద్యోగ అవకాశాలు అనేది కల్పించబోతున్నారు, దీనికి సంబంధించి ఏ విధంగా ట్రైనింగ్ అనేది ఉంటుంది అనే దానికి సంబంధించి ఈ యొక్క సర్వే అనేది పూర్తి అనేది అయిన తర్వాత మనకు ఈ యొక్క దీనికి సంబంధించిన పూర్తి షెడ్యూల్ మనకైతే రాబోతుంది. మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే ఇంటి వద్దే ఉండి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల మధ్య ఉన్నవారు ఈ యొక్క అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా మీకు సంబంధించి యొక్క డీటెయిల్స్ అనేది ఫిల్ చేయడానికి అయితే ట్రై చేయండి. ప్రస్తుతానికి మాత్రం ఎవరైతే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఉన్నారో వారికి సంబంధించిన వివరాలు మాత్రమే ఆన్లైన్ లో నమోదైతే చేస్తున్నారు. ఆ యొక్క డీటెయిల్స్ మాత్రమే ఈ యొక్క గ్రామ అలాగే వార్డు సచివాలయానికి సంబంధించిన సిబ్బంది యొక్క యాప్లో అయితే రావడం జరుగుతుంది. మీరు ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో రిజిస్ట్రేషన్ చేసుకోకపోయినట్లయితే, లేదా మీ యొక్క పేరు అనేది ఆన్లైన్ లో ఉందా లేదా ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఉందా లేదా చెక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కి సంబంధించిన డీటెయిల్స్ నేనైతే ఇచ్చాను. అందులో మీకు సంబంధించిన స్టేటస్ ఒకసారి అయితే చెక్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇది టోటల్ గా మనకు work from home కి సంబంధించిన సర్వేకి సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.